చేస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని నియమించుకొచ్చాం.
హ్మ్.
ఇంకొకటి, అసలు పోలీస్ అధికారి అనేవాడు భయపడిపోయేటటువంటి పరిస్థితి తెచ్చాం. ఏ పోలీస్ అధికారి కూడా ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు సో అండ్ సో తప్పు చేస్తున్నాడని తెలిసినా సరే పొరపాటును కూడా ముట్టుకోకూడదు, ముట్టుకుంటే అతని ఉద్యోగం పోతుంది అన్నటువంటి ధైర్యాన్ని ఇచ్చాం.
హ్మ్.
ఎందుకంటే చివరికి అలా సోషల్ మీడియాలో ఒక పోలీస్ అధికారి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వాళ్ళు పెట్టిన కేసు కారణంగా అరెస్ట్ చేశారు తెలుగుదేశం వాళ్ళని తెలిసినా సరే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషిగానే లెక్క వేసి అట్లాంటి వాళ్ళ మీద వార్త రాయడం, ఆ వెంటనే వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించడం లాంటి, సస్పెన్షన్ చేయడం లాంటి, లేకపోతే ట్రాన్స్ఫర్లని, వీఆర్లని, కార్యకర్త ఏది కోరుకుంటే అది చేసి పెడుతున్నాం.
అవును. హ్మ్.
ఎప్పుడైతే కార్యకర్త ఏది కోరుకుంటే అది పోలీసులు, అధికార యంత్రాంగాలు వినటం వాళ్ళకి పదవులు మారిపోతాయి అని తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు చేయగాల్చుకుంటారు?
హ్మ్.
వీళ్ళు ఏం చెప్పినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జరిగింది ఉంది, ఏమైంది సుబ్బారాయుడు దాంట్లో ఎస్ఐ వచ్చారు, కానిస్టేబుల్ అక్కడ వచ్చారు, వాళ్ళ కళ్ళు ఎదురుగుండా మర్డర్ జరుగుతున్నా సరే మాకు ఫోర్స్ చాలలేదని కూర్చున్నారట.
హ్మ్. హ్మ్. అక్కడే ఉన్నారు. సైలెంట్‌గా.
ఇంకా నేను అక్కడ లోపల భోంచేసి వచ్చి ఆ తర్వాత శవం ఇదేనా అని చెప్పి రాసుకుని వెళ్ళలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఏమైంది, తెలుగుదేశం పార్టీ నాయకుడిని పట్టుకున్నారు, అయిపోతుంది, అయిపోయింది అక్కడితో.
అవును.
బేసిక్గా ముందు నివారించాల్సింది నివారించకపోగా ఇప్పుడు అది చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సుబ్బారాయుడు కుటుంబమో బంధువులు ఏం చేస్తారు, వాళ్ళు కక్ష పెట్టుకుంటారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళ చేతిలోకి పవర్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, వీళ్ళ తలకాయలు తీస్తారు.
హ్మ్. హ్మ్.
హత్య అనేటటువంటిది లేదా ఒక గొడవ అనేది పెట్టుకోవడం సులభం.
హ్మ్.